TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం rasi phalalu పరిశీలిద్దాం. మీన రాశి. ఈ మీన రాశి వారికి ఈ వారం చాలా అత్యద్భుతంగా ఉంటుంది. పోటీల్లో మరి గతం ఎలక్షన్లో బెట్టింగ్లు కాసి నష్టపోయినటువంటి వాళ్ళంతా కూడా తీవ్రమైనటువంటి నిరాశ నిస్పృహలతో ఆసక్తి ఉండదన్నమాట. పాపం అంతా కూడా నష్టపోయామనేటటువంటి వైరాగ్యం మీకు వస్తుంది. ఈ వారం మీరు పుంజుకుంటారు. ఆ భయాన్ని అవన్నీ కూడా పోగొట్టుకొని గోవాకి వెళ్ళి క్యాసినోలు, సింగపూర్లో వెళ్ళి క్యాసినోలు ఆడడానికి రెడీ అవుతారు. అంతేకాని జోదం మానకూడదు అనేటటువంటి స్పృహ ఇంకా మీకు ఈ వారంలో రాదు. మరి నష్టపోయినటువంటి డబ్బు క్యాసినోల్లో ఆడి మీరు మళ్ళీ తీసుకుని వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగని చెప్పి మిమ్మల్ని వెళ్ళమని ఆడమని మేమేం ప్రోత్సహించాం. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి చాలా బాగుంటుంది. పని అంతా కూడా చాలా ఒత్తిడి ఎంత ఉన్నా సరే చాలా ధీటుగా మీరు చేసేయడం జరుగుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య తీవ్రమైనటువంటి వివాదాలు వచ్చినప్పటికీ కూడా పెద్దల ఇంటర్ఫియరెన్స్తో, మీ గురువుల ఇంటర్ఫియరెన్స్తో అవన్నీ కూడా ఆ గొడవలన్నీ కూడా ఆగిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాంప్రమైజింగ్ యాటిట్యూడ్ భార్యాభర్తల మధ్య వస్తుంది. అయితే భార్య యొక్క అనారోగ్యము అనేటటువంటిది మీకు తీవ్రంగా కలత చెందుతారు. అయితే మీ పిల్లల పట్ల మీకున్నటువంటి శ్రద్ధ కాస్త ఇంకా ఎక్కువ అవుతుంది వారంలో. బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు. పని కొంచెం కాస్త లేటుగా చేసినా కరెక్ట్గా చేయడం అనేటటువంటి జరుగుతాయి. విదేశీ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో మీరంతా కూడా చాలా ముందుకంచుకు వెళ్ళిపోతారు. చాలా అదృష్టం మీకు కలిసి వస్తుంది. మోకాళ్ళ నొప్పులు, మానసిక అశాంతి, ఇటువంటి మానసిక రుగ్మతలతో మీరు ఈ వారం బాధపడడం జరుగుతుంది. అయినా సరే మరి మీకు చక్కటి స్నేహితులు దొరుకుతారు. చక్కటి వాళ్ళ సలహాల వల్ల మీరు ముందంజుకు వెళ్ళిపోతారు. ఇక ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. లీవ్స్ బాగా దొరుకుతాయి. అలాగే ప్రభుత్వ పోటీ పరీక్షల్లో రాసినటువంటి విద్యార్థులంతా కూడా ఉద్యోగాలు కొట్టిపడేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఆత్మస్థైర్యం, ఆత్మవిశ్వాసం పెంచేటటువంటి గురువుల యొక్క వాక్కులు, ఉపన్యాసాలు మీరంతా కూడా మీరు ఈ వారంలో చూపించడానికి ఆసక్తి పెంచుకుంటారు. దానివల్ల లబ్ధి పొందుతారు. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మరి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి.
అలాగే ఈ యొక్క శుక్ర జపం చేసుకోండి, శుక్ర స్తోత్రాలు చదువుకోండి. శుక్రుడు కిలోంపావు బొబ్బర్లని ఆ తర్వాత ఆవుకి చక్కగా పెట్టండి. అలాగే తెలుపు రంగు వస్త్రాలని పెద్ద బ్రాహ్మణులకి దానం చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా ఈ వారం చక్కటి శుభ ఫలితాలు మీరు పొందుతారు. తిరిగి వచ్చే వారం కలుద్దాం. సెలవు.